అంతరిక్ష పరిశోధనలకు సంబంధించి 2024వ సంవత్సరంలో మానవాళి కీలకమైన మైలురాళ్లను చేరింది. సంచలనాత్మక ఆవిష్కరణలు, సాంకేతిక పురోగతికి 2024 సాక్ష్యంగా నిలిచింది. విశ్వంలోనే అత్యంత ప్రకాశవంతమైన క్వాసార్ను ఈ ఏడాదే గుర్తించారు. అంగారక గ్రహంలో దాగిన మంచు నిల్వల దగ్గర నుంచి సుదూరాల్లోని చంద్రుల అన్వేషణ వరకు ఈ ఏడాది సాగిన పురోగతి భవిష్యత్తు అంతరిక్ష మిషన్లకు, అలాగే విశ్వాన్ని మరింత లోతుగా అర్థం చేసుకునేందుకు మార్గం సుగమం చేస్తున్నాయి.
అరుణగ్రహంపై విస్తారంగా ఉన్న మంచు నిక్షేపాలను కనుగొనడం దగ్గర నుంచి స్వయం ప్రతిపత్తి సాంకేతిక పరికరాలతో సుదూర విశ్వాంతరాల పరిశోధనల వరకు 2024లో మానవాళి ఎన్నో సాహసోపేతమైన అడుగులేసింది. వివిధ సంస్థలు, దేశాలు చంద్రునిపై రోబోలు, ల్యాండర్లను దించేందుకు యత్నించగా కొన్ని విజయాలు సాధించాయి. జనవరి నెలలో యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ ESAకి చెందిన మార్స్ ఎక్స్ప్రెస్ ఆర్బిటర్ అరుణుడి ఉపరితలం లోపలి పొరలో ఏకంగా 3.7 కిలోమీటర్ల మందంతో భారీగా మంచు నిక్షేపాలను గుర్తించింది. దాన్ని కరిగిస్తే గ్రహం మొత్తం 2 మీటర్ల మందమైన నీటిపొర సృష్టించగలమని శాస్త్రవేత్తలు తెలిపారు. అంగారకుడి ధ్రువ ప్రాంతాల్లో కాకుండా మధ్యరేఖా ప్రాంతంలో ఆ నిల్వలను గుర్తించడం గమనార్హం. 2024 సెప్టెంబర్లో ఎయిర్బస్ సంస్థ పూర్తి స్వయం ప్రతిపత్తి గల రోవర్ను పరీక్షించింది. మార్స్పై ఉండే వాతావరణాన్ని ఇంగ్లాండ్లోని ఓ ఇసుక క్వారీ సృష్టించి ఆ రోవర్ సామర్థ్యాన్ని పరిశీలించింది. నమూనాల సేకరణ, నావిగేషన్, లొకేషన్ వంటి మిషన్లను అది సొంతంగా నిర్వహించింది. 2028లో ESA చేపట్టే ఎక్సో మార్స్ రోవర్ ప్రయోగానికి ఈ పరిశోధన ఎంతో కీలకం కానుంది. విశ్వంలోనే అత్యంత ప్రకాశవంతమైన జో 5294351 అనే క్వాసార్ను 2024 ఫిబ్రవరిలోనే శాస్త్రవేత్తలు కనుగొన్నారు. సూర్యుడి కన్నా 1700 కోట్ల రెట్లు ద్రవ్యరాశి కలిగిన సూపర్ మాసివ్ కృష్ణబిలం ద్వారా ఆ క్వాసార్కు శక్తి లభిస్తోందని, మన సూర్యుడి కన్నా 500 లక్షల కోట్ల రెట్లు ఆ క్వాసార్ ప్రకాశవంతమైందని శాస్త్రవేత్తలు వెల్లడించారు.
ఇక ఫిబ్రవరిలోనే కెనడీ స్పేస్ సెంటర్ నుంచి దూసుకెళ్లిన స్పేస్ ఎక్స్ ఫాల్కన్ 9 రాకెట్ నాసాకు చెందిన ఓ ల్యూనార్ ల్యాండర్ను విజయవంతంగా ప్రయోగించింది. చంద్రుడి దక్షిణ ధ్రువంపై తొలిసారి మానవుణ్ణి దించేందుకు ఈ మిషన్ కీలకమని నాసా తెలిపింది. బృహస్పతి ఉపగ్రహం యూరోపా ఉపరితలంపై గతంలో అనుకున్న దానికన్నా తక్కువ ఆక్సిజన్ ఉన్నట్లు నాసాకు చెందిన జూనో స్పేస్ క్రాఫ్ట్ నిర్ధారించింది. యూరోపాలో మహాసముద్రం ఉందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ తక్కువ ఆక్సిజన్ స్థాయిలు ఉన్నా అక్కడి మంచులో సూక్ష్మజీవులు వృద్ధి చెందగలవని చెబుతున్నారు. 2023 నవంబర్లో వాయేజర్ 1 సాంకేతిక లోపం వల్ల నాసా సంబంధాలు కోల్పోయింది. అనేక ట్రబుల్ షూట్ల తర్వాత 2024 ఏప్రిల్లో భూమికి 1500 కోట్ల మైళ్ల సుదూరంలో ఉన్న వాయేజర్ 1తో నాసా తిరిగి కమ్యూనికేషన్ నెలకొల్పగలిగింది. మార్చిలో జీనెట్ ఎప్స్, మిచెల్ బరాట్ అనే నాసాకు చెందిన ఇద్దరు వ్యోమగాములు 6 నెలల అంతరిక్షయానం కోసం ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ఐఎస్ఎస్కు వెళ్లారు. అటు ఆగస్టులో బోయింగ్ స్టార్ లైనర్ ద్వారా 8 రోజుల మిషన్లో భాగంగా ఐఎస్ఎస్కు వెళ్లిన బుచ్ విల్మోర్, సునీతా విలియమ్స్కు ఊహించని షాక్ తగిలింది. స్టార్ లైనర్లో సాంకేతికత సమస్యలు రావడంతో వారు ఐఎస్ఎస్లోనే ఉండిపోయారు. అంతా చక్కబడితే ఫిబ్రవరి 2025లో వారు భూమికి తిరిగొస్తారు. అంటే 8 రోజులనుకున్న మిషన్ 8 నెలలు పట్టేలా ఉంది. అంతరిక్షంలో ప్రయాణించే అతిపెద్ద టెలిస్కోప్ జేమ్స్ వెబ్ అక్టోబర్లో ప్లూటోకు చెందిన అతిపెద్ద చంద్రుడు చరోన్పై కార్బన్ డయాక్సైడ్, హైడ్రోజన్ పెరాక్సైడ్ మూలకాలను కనుగొంది. సూర్యుని నుంచి 300 కోట్ల మైళ్ల దూరంలో ఉన్న కైపర్ బెల్ట్లోని మంచు నిక్షేపాల చిత్రాలను సైతం జేమ్స్ వెబ్ మానవాళికి పంపించింది.